ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు జంగారెడ్డిగూడెం మరియు పట్టణ మున్సిపాలిటీ జంగారెడ్డిగూడెంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో తిరంగా యాత్ర. వర్షంలో సైతం భారీ ఎత్తున పాల్గొన్న కూటమి నేతలు, అధికారులు, ప్రజలు. యాత్రలో మాజీ సైనికులకు సన్మానం, వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో మార్మోగిన పట్టణం మరియు మున్సిపాలిటీ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాములో 2025 ఏప్రిల్ 22న పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 25 మంది పర్యాటకులు, ఒక స్థానికుడు మృతి చెందారు. హిందూ మహిళలు తమ కళ్ల ముందే భర్తలను కోల్పోయారు. ఈ ఉగ్రదాడి భారతదేశాన్ని తీవ్ర విషాదంలో గురిచేసింది. ఈ దాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. సింధూర్ అనేది భారత మహిళల నుదుటన కనిపించే పవిత్ర రేఖగా మాత్రమే కాకుండా దేశ భద్రతకు అంకితమైన సైనికుల త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్రవాద శిబిరాలను భారత సైన్యం ధ్వంసం చేసింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ కిషోర్, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు, పట్టణ మండల అధ్యక్షులు రావూరి కృష్ణ, సాయిలు సత్యనారాయణ, జనసేన జిల్లా కార్యదర్శి గురుజు ఉమామహేశ్వరి, మండల అధ్యక్షుడు ఆకుల రాకేష్, రాష్ట్ర డైరెక్టర్లు Namburi Ramachandraraju, Chittiboina Ramalingeswararao, MRO CI, area hospital superintendent Karimi Sattipandu, Surya Srinivas, Gummadi Prasad, Rajana Pandu, Konreddy Kishore, Cherukuri Sridhar, Pagadam Saubhagyavathi, ఇతర కూటమి నేతలు, కార్యకర్తలు, అధికార సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి MMTV 24 News Telugu.